హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇప్పుడు మన వీడియోలో ఎక్కడెక్కడ పాత నాణాలు ప్రదర్శించే ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి, మేము ఏమేం కాయిన్స్ తీసుకుంటున్నారు, ఎంత డబ్బులు ఇస్తున్నారు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పాత నాణాలు, కరెన్సీ నోట్లను సేకరించడం కొంతమందికి హాబీ, మరికొందరు జ్ఞాపకాల కోసం దాచుకుంటారు. కొందరైతే ఈ పాత నాణాలను దేశ నలుమూల నుంచి సేకరిస్తారు. దీనికి ఎంత ఖర్చైనా వెనుకాడరు. వీటితో అప్పుడప్పుడు ప్రదర్శనలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఆ ప్రదర్శనలో పాత కాయిన్స్, నోట్స్ కొంటూ ఉంటారు, అమ్ముతారు కూడా. ఫ్రెండ్స్, ఢిల్లీలో ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్లో ఇందిరాగాంధీ, మాతా వైష్ణోదేవి ఉన్న కాయిన్స్, ఇంకా పాత రెండు రూపాయల నోట్, ఐదు రూపాయల నోట్, ట్రాక్టర్ ఉన్న నోటు తీసుకుంటున్నారు. ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్లో సిరీస్ నెంబర్ ఫ్యాన్సీగా ఉండాలి. ఈ ఐదు రూపాయల నోటుకు ఢిల్లీ ఎగ్జిబిషన్లో ఐదు లక్షలు ఇస్తున్నారు. ఇంకో ఎగ్జిబిషన్ ముంబైలో ఉంది. అక్కడ ఇందిరాగాంధీ కాయిన్స్, పాతకాలం ఇరవై ఐదు పైసల కాయిన్, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జారీ చేసిన కాయిన్ పైన ఎద్దు బొమ్మ ఉంటే, ఈ ఎద్దు బొమ్మ ఉన్న కాయిన్ మీ దగ్గర ఉంటే పదిహేడు లక్షలు ఎగ్జిబిషన్లో ఇస్తున్నారు. ఇక ఇంకో ఎగ్జిబిషన్ హైదరాబాద్లో ఉంది. ఇక్కడ వంద రూపాయల నోటు పైన వ్యవసాయం చేస్తున్న బొమ్మ ఉన్న నోటుకి మంచి ధర అయితే ఇస్తున్నారు. దాంతోపాటు ఐదు వందల రూపాయల నోటు కానీ వెయ్యి రూపాయల నోటు కానీ ఉంటే దానిపై మోదీ సంతకం, ఇంకా స్టార్ మింట్ ఉంటే ఈ ఎగ్జిబిషన్లో కొనుక్కుని లక్షలు ఇస్తున్నారు. ఇండోర్లో ఒక కాయిన్ ఎగ్జిబిషన్ ఉంది. మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్ ఫోటోలు ఉన్న కాయిన్కి ఈ ఎగ్జిబిషన్లో మంచి ధర ఇస్తున్నారు. పంజాబ్లో కూడా ఒక ఎగ్జిబిషన్ ఉంది. ఇక్కడ కూడా పాత కాయిన్స్, నోట్స్కు మంచి ధర పలుకుతోంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.